కలనే టౌన్లో విషయన శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం గంగా జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం లాగని ఈ సంవత్సరం కూడా రేపు ఉదయం అనగా శనివారం పదకొండు గంటలకు అందల గేటు తర్వాత కొబ్బరి చిప్పలు రోగు తీసుకునే హక్కును వేలం పాట నిర్వహించడం అనేది అంగల గేటుకు యాభై వేలు డిపాజిట్ చెల్లించి పాటల పాల్గొనాలి కొబ్బరి చిప్పలకు గేటుకి ఐదు వేలు చెల్లించి డిపాజిట్ చెల్లించి పాటలు పాల్గొనే వాళ్ళను ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవాళ్ళు అమ్మవారికి ఆదాయం చేకూర్చేలా ఈ వేలంలో పాల్గొని ప్రతి ఒక్కరు పాల్గొని ఈ అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాను సార్ హద్దులు చెప్పండి సార్ చెప్తాను హద్దులనేది ఆనవాయితీగా వస్తున్న ప్రకారము ఇక్కడి నుంచి గంగమ్మ గుడి నుంచి వెంకటేశ్వరం గుడి వరకు అలాగే ఇక్కడి నుంచి శివాలయం వరకు ఇక్కడి నుంచి గుడి వరకు మామూలు ఆనవాయితీగా వస్తున్న గంగమ్మతోపు గంగమ్మతోపు అలాగే ఇలా ఇలా శివాలయం వరకు ఈ హద్దులు అయితే ఆనవాయితీగా వస్తున్నాయి ఇదే సేమ్ కంటిన్యూ అవుతుందనేసి ఆలయ కమిటీ తరఫున మేము చెప్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు ఏదైతే గంగజాతర్లో భాగంగా మన గంగంగుడి తోపు యాలమైతే జరుగుతుందో అలాగే మన టెంకాయల గేట్ కావచ్చు తోపు గేట్ కావచ్చు రేపు పదకొండు గంటలకి మన కమిటీ సభ్యులు శనివారం తెల్లవారితో పదకొండు గంటలకి మన కమిటీ సభ్యులు మన ఈవో గారు మన సార్ గారు అందరూ వచ్చేసి పదకొండు గంటలకి నిర్ణయించుకోవడం జరిగింది దీనివల్ల ఎవరన్నా పాటదారులు ఉంటే గే ఇది తోపు యాలం గేటు వారు యాభై వేలు డిపాజిట్ కట్టి వాళ్ళు కూడా యాలం పాట పాడవచ్చు అలాగే టెంకాయల గేటు కట్టేవాళ్ళు ఉంటే ఐదు వేల రూపాయలు డిపాజిట్ కట్టి పాడుకోవచ్చు ఈ ప్రతి ఒక్కరూ చేసి ఈ యాలం పాటలో పాల్గొని అమ్మవారికి లాభం చేకూరుస్తారనేసి మా ఆలయ కమిటీ తరఫున మా పెద్దల తరఫున మా ఈవో గారి తరఫున అందరినీ కోరుకుంటున్నాం